ఏపీ మద్యం కుంభకోణంలో మాస్టర్ మైండ్గా వ్యవహరించిన వైకాపా ఎంపీ మిథున్రెడ్డి అరెస్టయ్యారు. ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న ఆయన్ను సిట్ అరెస్ట్ చేసింది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో సుమారు ఏడు గంటల పాటు విచారించిన అనంతరం మిథున్ రెడ్డిని అరెస్టు చేసింది. ఈ సమాచారాన్ని ఆయన బంధువులకు సిట్ అధికారులు తెలియజేశారు. రాష్ట్రంలో మద్యం ఆర్డర్లు, సరఫరా వ్యవస్థ గతంలో ఆన్లైన్ పద్ధతి ద్వారా పారదర్శకంగా ఉండేదని, వైసీపీ ప్రభుత్వ హయాంలో దానిని మాన్యువల్ విధానంలోకి తీసుకురావడంలో మిథున్రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. ఈ కుంభకోణానికి వ్యూహరచన, అమలులో మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ అంటూ సాక్షులు వాంగ్మూలం ఇచ్చారని, అందుకు ఆధారాలు లభించాయని సిట్ తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. ఇప్పటికే మిథున్రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసింది. శుక్రవారం సుప్రీంకోర్టు కూడా ఆయన పిటిషన్ను తోసిపుచ్చిన విషయం తెలిసిందే. లిక్కర్ కేసులో పన్నెండుకు చేరిన అరెస్టులు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకుడుగా వ్యవహరిస్తోంది. తాజాగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. దీంతో లిక్కర్ కేసులో ఇప్పటివరకు అరెస్టు అయిన వారి సంఖ్య పన్నెండుకు చేరింది. ఈ కేసులో నిందితులుగా కసిరెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, వి విజయసాయిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, బూనెటి చాణక్య, తుకేకుల ఈశ్వర్, కిరణ్ కుమార్ రెడ్డి, ఎస్కే సైఫ్ అహ్మద్, నారాయణ స్వామి ఉన్నారు. ఇదిలా ఉంటే మరో పక్క సిట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కీలక అంశాలు ఇలా ఉన్నాయి. ఛార్జ్ షీట్లో జగన్ పేరును సిట్ ప్రస్తావించింది. జగన్కు తెలిసే లిక్కర్ స్కామ్ జరిగిందని సిట్ పేర్కొంది. నిందితులంతా జగన్కు పరిచయస్తులేనని సిట్ తేల్చింది. ఈ కేసులో సిట్ మరో ఎనిమిది మందిని నిందితులుగా చేర్చింది. నిందితులుగా సైమన్ ప్రసన్, కొమ్మారెడ్డి అవినాష్, అనిల్ రెడ్డి, సుజల్ బెహ్రన్, మోహన్, రాజీవ్, బొల్లారం శివ, ముప్పిడి అవినాష్ పేర్లు ఉన్నాయి.